దేశాల నుంచి ఇప్పుడు దిగుమతి చేసుకోవాల్సి వస్తే దాదాపు కేంద్ర ప్రభుత్వం మీద 2 లక్షల కోట్ల రూపాయల భారం పడుతుంది. దీన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ కేంద్ర ప్రభుత్వం భరించటానికి సిద్ధంగా లేదు. ఈ మధ్యకాలంలో ఎరువుల మీద సబ్సిడీ కూడా ఎత్తేసింది. దాదాపు 87,339 కోట్ల రూపాయలు మనకు సబ్సిడీ కింద ఎరువులు అమ్ముతామని చెప్పి కూడా దాన్ని భరించలేను అంటూ ఎత్తేసింది. అసలు ఒకవైపేమో నానో యూరియాని మేము ఉత్పత్తి చేస్తున్నాం, పెద్ద ఎత్తున మీరు కొనుగోలు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అని ఒక 7-8 సంవత్సరాల క్రితం నుంచే మొదలుపెట్టాం. యూరియా, నానో యూరియా రెండింటిని కూడా సరఫరా చేయటంలో విఫలమైంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం. మన రాష్ట్రంలో కూడా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో కొద్దిగా నష్టం జరిగి మూతబడింది, కానీ లేకపోతే కొద్దో గొప్ప మనం కూడా రాష్ట్రం కూడా ఇక్కడ ఎరువులు ఉత్పత్తి అయ్యేవి. ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు మీరు మాకు ఇవ్వాల్సిన యూరియా కూడా సరఫరా చేయటం లేదు, చెయ్యండి ఇప్పటికైనా 65 లక్షల టన్నుల యూరియా మీరు మాకు ఇంకా అందజేయాలి, దాన్ని అందజేయండి, మాకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది రైతులకు అని ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు లెటర్ల మీద లెటర్లు రాస్తున్నారు. మరి ఈ పరిస్థితి కేంద్ర ప్రభుత్వం నిజంగా